ఫ్రెండ్స్, కొత్త పన్నుల చట్టం వీరికి భారీ నష్టం. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలనేట్టుగా వీడియోని కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా కొత్త పన్నుల చట్టంలో ఎవరెవరికి భారీ నష్టం జరగబోతుందనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇందుకోసం ఆదాయం పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదు పేరుతో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బిల్లును లోక్సభ సోమవారం మూజువాణి ఓటుతో ఆమోదించింది. పన్ను చెల్లింపుదారులందరికీ సులభంగా అర్థమయ్యేలా ఈ బిల్లును రూపొందించినట్టు ప్రభుత్వం వెల్లడించింది. అయితే రాజ్యసభ ఆమోదం తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తే వచ్చే ఏడాది ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఈ బిల్లు ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదు పేరుతో అమల్లోకి రానుంది. అయితే ఈ బిల్లులోని ప్రధాన అంశాలు ఏమిటంటే, రిఫండ్స్పై ఊరట. కొత్త IT చట్టంలో ఆలస్యంగా IT రిటర్న్లు దాఖలు చేసే వారికి రిఫండ్స్ రద్దు చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే అలాంటిది ఏమీ లేకుండా ఆలస్యంగా రిటర్న్లు ఫైల్ చేసే వారికి రిఫండ్స్ అనుమతించబోతున్నారు. అనారోగ్యం, సాంకేతిక సమస్యలతో సకాలంలో IT రిటర్న్లు ఫైల్ చేయలేని వారికి ఇది పెద్ద ఊరట కానుంది. ఇక టీడీఎస్ చెల్లింపుదారులకు కొత్త IT చట్టం ఊరట కల్పించనుంది. ఈ వివరాలు ఆలస్యంగా ఫైల్ చేసిన జరిమానాలు ఉండవు. అలాగే టీడీఎస్ చెల్లింపు భారం లేని పన్ను చెల్లింపుదారులు ముందుగానే నిల్ టీడీఎస్ సర్టిఫికేట్ పొందేందుకు అవకాశం లభించనుంది. చూసే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కొత్త పన్ను చట్టం ఉంది. అంతేకాకుండా ప్రస్తుతం ఉద్యోగులకు కమ్యూటెడ్ పెన్షన్పై పన్ను మినహాయింపు సదుపాయం ఉంది. అయితే ఇప్పుడు ఈ ప్రయోజనాన్ని ఉద్యోగ ఉద్యోగేతరులు ఎవరు కూడా విస్తరించబోతున్నారు. అంతేకాకుండా ఎల్ఐసి పెన్షన్ ఫండ్ వంటి ప్రత్యేక ఫండ్ నుంచి ఒకేసారి ఏకమొత్తంలో పెన్షన్ అందుకునే వారికి ఈ ప్రయోజనం లభిస్తుంది. గృహ ఆస్తుల ఆదాయం పన్ను మదింపు పైన కొత్త చట్టంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. మున్సిపల్ ట్యాక్సులు పోగా వచ్చే వార్షిక ఆదాయం నుంచి ముప్పై శాతాన్ని స్టాండర్డ్ డిడక్షన్గా అనుమతిస్తారు. అయితే ఇల్లు కొనేందుకు, నిర్మించేందుకు లేదా మరమ్మత్తు చేయించేందుకు చేసిన అప్పులపై చెల్లించే వడ్డీ కూడా గృహ యాజమానులు ఈ ఆదాయం నుంచి డిడక్షన్ పొందవచ్చు. గృహ గృహాస్తి మొత్తాన్ని లేదా కొంత భాగాన్ని మాత్రమే అద్దెకి ఇస్తే సముచిత లేదా వాస్తవ అద్దె ఆదాయం ఈ రెండింటిలో ఏదో ఎక్కువైతే దాన్ని మాత్రమే గృహాస్తి ఆదాయంగా పరిగణిస్తారు. కాగా కొత్త చట్టంలో ప్రస్తుతం ఆదాయ స్లాబులు యథాతథంగా ఉండనున్నాయి. Thank for watching.